ఈరోజు ECCE DAY. మా ప్రతి నెల 5వ తేదీ ECCE DAY జరుపుకుంటాము. కాకపోతే ఈరోజు రేపు ఆదివారం అని ఈరోజే జరుపుకుంటున్నాము. మా పిల్లలకి రోజు మేము నేర్పించే యాక్టివిటీలు, అదే తల్లులు తయారు చేసిన బొమ్మలు. ఇది తల్లులు తయారు చేశారు. బాగుందా? బాగుందా?
బాగుందా?
సరే, మా పిల్లల చేత ఈరోజు కూరగాయలు అమ్మే యాక్టివిటీని రోల్ ప్లే ద్వారా యాక్షన్ చేసి చూపిస్తాను, చూడండి. క్లాప్స్ కొట్టండి. బయటికి ఏదైనా చేసుకున్నా ఏమ్మా?
దాంట్లోనే ఉంది.
కిటికీ మీద పెట్టిన.
లేదా? అదే.
కొను. ఎంత నడుగు కూరగాయలు? కూరగాయలమ్మా, కూరగాయలు అమ్మమ్మ.
కూరగాయలమ్మ, కూరగాయలు.
Very good. కూరగాయలమ్మా, కూరగాయలు ఏం కావాలమ్మా? అడుగు,
ఏం కావాలమ్మా?
చెప్పు. ఎంత కావాలి? కేజీ కావాలా లేకపోతే కేజీ కాదులే. ఎంతమ్మా? 10కి ఎన్ని?
పట్టుకెళ్ళి.
ఒకటే.
సరే తీసుకోమ్మా, దాంట్లో వేసి కాటాలో తీసి సంచిలో వేసుకొని డబ్బులు. డబ్బులు తీసుకో.
డబ్బులు.
వెరీ గుడ్. పో కూర్చోపో. ఆ సంచి ఆ పక్కకి కామాక్షి కామాక్షికి అమ్మా.
ఇదిగో డబ్బులు.
గమ్మున వచ్చిన తర్వాత వినండి కదా, మాట్లాడుకో. రా రా రా, తొందరగా రా.
కూరగాయలమ్మ, కూరగాయలు.
కూరగాయలమ్మా, కూరగాయలు, ఆకుకూరలు, టమోటాలు, పచ్చిమిర్చి.
కూరగాయలమ్మ,
చెప్పు.
ఇటు పట్టుకో.
టమోటాలు,
టమాటాలు,
ఇట్రా.
గోంగూర, పాలకూర, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్,
గోంగూర, పాలకూర, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్, అరటిపండు.
అరటిపండ్లు. ఏం కావాలమ్మా అని అడుగు.
ఏం కావాలమ్మా?
ఎంత కావాలి?
ఎంత కావాలి?
కేజీ.
కేజీ.
కాటా వేసి ఉంచోని పైకి. అవి తీసి దీంట్లో వెయ్యి, కాటాలో వెయ్యి, వెయ్యి. తీసుకోమ్మా. డబ్బులు తీసుకో. సరే వెళ్ళి కూర్చో, వెళ్ళు. క్లాప్స్ కొట్టండి. మా పిల్లలు బాగా చేశారా?
బాగా చెప్పారు.
కూర్చోమ్మా కామాక్షి.
సరే, ఇప్పుడు వేస్తా.